హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఆల్ ఇండియా తరఫున తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ మోమిన్ బాషా నా పేరు. ఈరోజు మానవ హక్కులు అంటే ఏంది, మానవ హక్కులు దేనికోసం అవసరం అనే దాని మీద కాన్సెప్ట్ మీద ప్రజలకు ఎలా తీసుకెళ్లాలనేది దాని మీద మేము ఈ లీగల్ సెమినార్స్ పెట్టేసి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి మానవునికి సమానంగా హక్కులు కలిగి ఉండాలి, స్వేచ్ఛగా బతకాలి, బానిసత్వానికి లోను కావద్దు. వీటన్నిటిని మనం అవగాహన కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్క ఎక్కడ సంస్థలో వెళ్ళినప్పుడు వాళ్ళు అధికారంగా ప్రతి ఒక్క మానవుడు అధికారంగా గట్టిగా మాట్లాడి వాళ్ళ హక్కును వాళ్ళు కాపాడుకోవడానికి ఎలాంటి హక్కులు, ఎలాంటి లీగల్ పాయింట్స్ అవసరమో అవి అన్నిటిని మేము అంటే సామాన్య ప్రజలకు తెలియపరుస్తూ ఈ సంస్థను అంటే మానవ హక్కుల గురించి తెలియపరుస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నాము. ఇదే ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం సమాజంలో ఎలా బతుకుతున్నామంటే కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి అవకాశాలు దక్కుతున్నాయి. అందరికీ అంటే సామాన్య మానవునికి ఏమీ దొరుకుతలేదు. ఆ సామాన్య మానవుల్ని ఎలా అవగాహన కల్పించాలి, వాళ్ళను కూడా అన్నింటిలో మనమే అంటే అవగాహన కల్పిస్తూ ముందుకు వెళ్ళగలిగి వాళ్ళకు న్యాయం చేయడమే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు.
My name is Ayyappa Arunachala, Advocate, High Court of Andhra Pradesh and Telangana, Human Rights Organization All India founder and chairman. ఈ సంస్థ స్థాపించడానికి ముఖ్య కారణం సామాన్య ప్రజలకు త్వరితగతిన న్యాయం అందేలాగా మేము లీగల్ సెమినార్స్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేస్తున్నాము. ప్రజలు సైబర్ నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలి, బాధితులకి ఎలా సత్వరమైన న్యాయం అందాలనే లీగల్ సెమినార్స్ ఇస్తున్నాం. నేను సమాచార చట్టం కార్యకర్తగా పనిచేస్తున్నాను. దాని మీద సెమినార్స్ ఇస్తున్నాం. మా దానిలో జాయిన్ అయితే ఒకటే ఉపయోగం, ఉచితంగా న్యాయం అందిస్తాము, న్యాయ సహాయం చేస్తాము. మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా కూడా పిటిషన్స్ పెట్టి బాధితులకి న్యాయం చేస్తాము. మా మోటో ఒకటే, సమాన న్యాయం, సమాన అవకాశం కల్పించే విధంగా కృషి చేయటం, పేదవారికి మధ్యతరగతి వారికి న్యాయాన్ని అందించడం, చట్టాలపైన అవగాహన కల్పించడం మరియు మహిళలకి చిన్నపిల్లలకి చట్టాలపైన అవేర్నెస్ క్యాంపులు పెట్టి వాళ్ళని కూడా అభివృద్ధి తీర్చడం మా కాన్సెప్ట్ గా మేము భావించాం.
ఇప్పుడు యువత ఏమైతుందంటే అధికార పార్టీ
గుర్తుంచుకోవాలి. మనిషిగా మనం భర్త జన్మించిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, కోర్టుకి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ మూడు మ్యాండేటరీ, తప్పనిసరి. కాబట్టి చట్టాలపైన అవగాహన తీసుకోవడం ఉపయోగం ఏంటంటే, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన అడ్వకేట్ కన్సల్ట్ అయ్యి ఫీజు ఇచ్చే పరిస్థితులు లేనప్పుడు దాని మీద మనకు నాలెడ్జ్ ఉంటే మన సమస్య మనమే పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఉంది. అక్రిడిటేషన్ కార్డు ఉంటేనే అతను జర్నలిస్ట్ కాదు, అతను అక్రిడిటేషన్ కార్డు లేకపోయినా సరే జర్నలిస్ట్ అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అది ఎంతమంది రిపోర్టర్లు తెలుసు? ఆ విషయం అందరూ నేను తెలియపరిచా. ఆంధ్ర తెలంగాణ ఇప్పుడు వందల మంది రిపోర్టర్ ఫోన్ చేసి చెప్పాను, బాబు మీకు అక్రిడిటేషన్ కార్డు లేకపోయినా మీరు రిపోర్టర్స్, మీకు సమాన గౌరవం ఉంటుందని నేను చెప్పాను. మా కాన్సెప్ట్ ఒకటేనండి, కొత్త చట్టాల గురించి చెప్పడం, పేదవారికి అతను సహాయం కావాలంటే ఖచ్చితంగా సహాయం అందించడం, మా వంతుగా న్యాయం చేయడం. అతను బయటికి వెళ్ళి సమస్యకు వచ్చాము కూడా మనకు న్యాయం చెప్పి అని చెప్పుకుంటే చాలు. అదే మా కాన్సెప్ట్.
నమస్కారం సార్, నా పేరు దాసరి రఘు, నేను తెలంగాణ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ను. ఇది ముఖ్యంగా జరగబోయేది ఏంటంటే మానవ హక్కుల సంఘం మీటింగు. ప్రాథమిక హక్కుల గురించి అంబేద్కర్ రచించినటువంటి ఎన్నో ఆర్టికల్స్ ఉన్నాయి. యువతకైనా మానవునికైనా ఎవరికి తెలిసినా కూడా సమాజంలో అందరూ భయపడి బతికే రోజులు ఇవి. ఎందుకు భయపడతా ఉన్నారు? చదువుకున్న యువత కూడా భయపడి బానిసంగా బతుకుతా ఉన్నారు. డిగ్రీ, ఎంబీఏ, బిఏలు చదివినటువంటి తమ్ముళ్ళు కూడా ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో 10,000కు 20,000కు జీతాలు తీసుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. 1,00,000 రూపాయలు జీతం తీసుకున్న పంతులు ఇంట్లో ఉంటాడు, 10,000 తీసుకున్న పంతులు ఇల్లు తిరిగి బడికిరానని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎక్కడ పోతా ఉన్నది ఈ నష్టం అనేది మనం బాగా ప్రశ్నించాలి. మనకి ఎన్నో హక్కులు ఉన్నాయి. 14, ఆర్టికల్ 14 సమానత్వ హక్కు, ఆర్టికల్ 21 రైట్ టు లైఫ్ జీవించే హక్కు, 19 సమానత్వ హక్కు, ఎన్నో ఉన్నాయి. మనం తెలుసుకొని ముందుకు పోయి రానున్న యువత కోసం ఇంకా త్యాగాలు చేయాలి, మంచి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. యువత మొత్తం ఆగమవుతున్నది, మద్యానికి బానిస అవుతున్నారు, తాగుడు వల్ల, డ్రగ్స్ వల్ల మొత్తం యువత నాశనం అయిపోతా ఉంది. మొన్న కార్గిల్లో జరిగింది. కనీసం ఒక యువతకు ఎటువంటి ఆలోచన, చదువుకోవాలి, మనం ముందుకు పోవాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇలా బానిసత్వంగానే అయిపోతా ఉంది. లక్షలు లక్షలు ఫీజులు కట్టి చదివించిన కూడా తల్లిదండ్రులకు కూడా జ్ఞానం లేకుండా మద్యానికి బానిస అవుతున్నారు. అటువంటి యువతను కాపాడుకోవాలి. ఈ మానవ హక్కుల కోసం మనం మంచి చేయాలని మేము ఈ ప్రోగ్రాం పెడుతున్నాం.